Hi friends, welcome back to our channel. ఇది ఏంటంటే స్కూల్ డ్రెస్ అండి, స్కూల్ యూనిఫామ్. ఇది హాఫ్ కాలర్ నెక్తో కుట్టాను అనమాట. పైపింగ్ తోటి పైపింగ్ వేసి కాలర్ వేసాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కాలర్ అయితే. ఎంత నీట్గా రావాలంటే మనం కాలర్ కట్ చేసేటప్పుడు ఒక టిప్ ఉంటుందండి, అది కానీ మనం పాటిస్తే కాలర్ అనేది చాలా నీట్గా స్టిచ్చింగ్ కూడా చూడండి ఎక్కడ అసలు ముడతలు లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా రావాలంటే మనం కట్ చేసుకునేటప్పుడు ఏ విధంగా చేసుకోవాలనేది మీకు స్టిచ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. స్టిచ్చింగ్ మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. dress stitching అయితే ముందు వీడియోలో అయితే డ్రెస్ కటింగ్ పెట్టాను కదా, ఇదైతే స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇది స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుందామండి. నేను ఇదేంటంటే దారాలు పోగుల్లా వచ్చినాయి కదా కొంచెం, అదైతే అడ్జస్ట్ అయితే నేను కట్ చేసేస్తున్నాను. కట్ చేసుకున్న తర్వాత అయితే మనం ఫోల్డింగ్ చేసుకుని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసేటప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలిపెట్టుకున్నాం కదండి మనం ఫోల్డింగ్ అని. ఆ ఫోల్డింగ్ అనేది మనం ఫోల్డ్ చేసుకుని మనం స్టిచ్ చేసేసుకుందాము. హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుంటే నెక్స్ట్ మనం నెక్ అయితే స్టిచ్ చేసుకుందామండి. హ్యాండ్స్ అయితే ఫస్ట్ జాయిన్ చేసేస్తున్నాను. ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకుని జాయిన్ చేసేసుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుందండి వీడియో. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఏంటంటే కొత్తగా కుట్టే వారికి కాలర్ వేయడం చాలా సరిగ్గా రాదండి, నీట్గా ఫినిషింగ్ అనేది రాదు. నార్మల్ నెక్ అయితే కుట్టేస్తారు కానీ అది ఈజీగానే ఉంటుంది, కానీ కాలర్ వేయడం అయితే చాలా కొంచెం కష్టంగా ఉంటుందండి కొత్తగా కుట్టే వాళ్ళకైతే. నేను ఇప్పుడు చెప్పబోయే మెథడ్లో అయితే కుడితే మీకు ఫస్ట్ టైం కుట్టినా కూడా మీరు చాలా పర్ఫెక్ట్గా అనేది కాలర్ అయితే వేస్తారండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ వన్ సైడ్ కుట్టు వేసుకోండి ఫోల్డింగ్ చేసుకుని. నెక్స్ట్ అయితే రెండో వైపు కూడా ఇంకొక డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. హ్యాండ్ ఫోల్డింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఒకసారి మెజర్మెంట్ డ్రెస్తో చూసుకోండి, కరెక్ట్ వచ్చిందా ఫోల్డింగ్ లేదా అనేది. నాకై నాకైతే చూడండి కరెక్ట్గా అయితే వచ్చింది. హ్యాండ్ అయితే కరెక్ట్ మెజర్మెంట్తో అయితే వచ్చింది. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. హ్యాండ్స్ అయితే ఇప్పుడు కుట్టేసుకున్నాం కదా, నెక్స్ట్ అయితే కుట్టుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకుని అడ్జస్ట్స్ అవి కొంచెం కట్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ అది ఉంటే మీరు ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. నీట్గా రెండు ఒకటేలా వచ్చేలాగా కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకోండి. టాపు అదైతే మనం నెక్ అయితే ఈ విధంగా తీసుకున్నాం కదా, లీఫ్ షేప్లో అయితే తీసుకున్నా అని చెప్పాను కదండి. దానికైతే మనం నెక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం పైపింగ్కి క్లాత్. ఇదేంటంటే ప్యాంట్ క్లాత్ అయితే మనం దీనికి తీసుకుందామండి. ప్యాంటు క్లాత్ మిగిలిన క్లాత్లోంచి అయితే మనం కట్ చేసుకున్న తర్వాత ప్యాంటు మిగిలిన మిగిలిన క్లాత్లోంచి అయితే మనం నెక్ అయితే రౌండ్ నెక్ అయితే షేప్ అయితే తీసుకుందాము. నెక్ తిప్పేటప్పుడు మనకి పర్ఫెక్ట్గా తిరగాలి కదండి, దానికోసమని నేను ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను. రౌండ్ అయితే మనం రౌండ్ కరెక్ట్ కరెక్ట్ తిరిగేలాగా చూసుకోవాలి. ఏంటంటే కొంతమంది స్ట్రైట్ ముక్క అయితే తీసుకుంటారండి నెక్ తిప్పడానికి. ఆ విధంగా అయితే మనకి నెక్ అనేది సరిగ్గా తిరగదు, ముడతలు అనేవి వచ్చేస్తాయి. నెక్ అయితే ఈ విధంగా తీసుకోండి. నెక్ ఓపెన్కి అయితే ఒక ఫోర్ ఇంచెస్ అయితే four and three and half inches అయితే సరిపోతుంది. ఈ విధంగా అయితే మార్క్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు నెక్ షేప్ అనేది తీసుకోండి. నెక్ అయితే మనం మార్క్ చేసుకున్న తర్వాత అయితే మనం కట్ చేసుకుందామండి. ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఏంటంటే సైడ్కి లైట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోండి. సైడు చుట్టూరా కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే ఉంది చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. నెక్ మనం తీసుకున్న పీస్ ఏంటంటే ఈ విధంగా వేసి చూ వేసుకోండి. వేసుకుని చివర్ల జాయింట్ మనం కొంచెం జాయింట్ అయితే చేసుకోవాలి నెక్ తిప్పడానికి. మనం ఇది మనం సెపరేట్గా పీసెస్ అయితే తీసుకున్నాం కదా నెక్ ముక్కలు, అవి అయితే కొంచెం జాయింట్ అయితే చెయ్యండి. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం నెక్ తిప్పుకోవాలండి. ఇప్పుడు నెక్ పైపింగ్ వేసానని చెప్పాను కదా, పైపింగ్ వేయడం కోసం అయితే మనం ఫస్ట్ అయితే ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. నెక్ సన్నగా అయితే కుట్టుకోండి. కొంచెం కుట్టు అయితే ఒక పావు ఇంచు వరకు అయితే నీట్గా అయితే కుట్టండి. ఇక్కడ నెక్ తిప్పేటప్పుడు ఏంటంటే రౌండ్ దగ్గర సూది ఒకసారి దించి పాదం లేపి మళ్ళీ స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటూ పోవాలి.
చూడండి, ఇక్కడ మనం ఓపెన్ స్కర్ట్స్ ఓపెన్ ఇచ్చాం కదండి, అక్కడైతే చాలా జాగ్రత్తగా కుట్టండి. కుట్టుకున్న తర్వాత అయితే మనం నెక్కి ఇలా నాట్స్ అయితే పెట్టేసుకోవాలండి. కొంచెం కొంచెం డాట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకి నెక్ రౌండ్ అనేది బాగా తిరుగుద్ది అన్నమాట. ముడతలు లేకుండా నీట్గా అయితే తిరుగుద్ది. డాట్స్ అనేవి ఎక్కడికక్కడ మనం ఇలా ఇచ్చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను నెక్ మొత్తం అయితే మొత్తం రౌండ్ మొత్తం ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత నీట్గా ఫోల్డింగ్ తీసి చేసుకుని ఈ విధంగా అయితే తిప్పేసుకోండి నెక్. చూడండి, ఇలా అయితే వస్తుంది రౌండ్ దగ్గర. చూడండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఏంటంటే చాలామందికి నెక్ దగ్గరే పోతుందండి, ఫినిషింగ్ అనేది కరెక్ట్ అయితే రాదు. చాలామందికి నెక్ దగ్గరే చాలా రాంగ్గా కుట్టేస్తూ ఉంటారు. ఫోల్డింగ్ మనం స్కర్ట్స్ అనేవి ఇస్తే మనకి ఫోల్డింగ్ అనేది తిరుగుద్ది, స్ట్రైట్గా నిలబడుద్ది అన్నమాట. ఇలా అయితే మీరు కుట్టండి. నెక్ అయితే తిప్పుకున్న తర్వాత మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. పైపింగ్ ఏ విధంగా అయితే వేస్తామో ఆ విధంగా అయితే క్లాత్ మనం కొంచెం కనిపించేటట్టుగా వదులుకొని లైట్గా, మరీ ఎక్కువ కాకుండా సన్నగా అయితే వదులుకోండి. వదులుకొని ఈ విధంగా అయితే పైనుంచి కుట్టుకుంటూ అయితే రావాలి. ఫోల్డింగ్ అయితే కొంచెం వదిలిపెట్టుకుని, నేను ఫస్ట్ ఒక డ్రెస్ కుట్టానని చెప్పాను కదండి, దానికైతే నేను మామూలుగా మనం బ్లౌజ్కి ఎలా అయితే థ్రెడ్ పైపింగ్ వేస్తామో అదే విధంగా అయితే ఫస్ట్ కుట్టిన టాప్కి అయితే థ్రెడ్ వేసి పైపింగ్ ఇచ్చానండి. ఏంటంటే ఇది క్లాత్ కొంచెం దలసరిగా ఉంది కదా, చాలా మందంగా అయితే ఉంది, ప్యాంట్ క్లాత్ కదా, అందుకని నేను ఇలా మనకి థ్రెడ్ పెట్టకపోయినా పర్వాలేదు, ఇది స్ట్రైట్గానే ఉంటుంది. మందంగా ఉన్న క్లాత్ కాబట్టి మనం థ్రెడ్ వేసుకోకపోయినా పర్వాలేదు అనిపించింది నాకు. ముందు ఒక డ్రెస్ కుట్టాను కదా, దానికైతే నాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది. అందుకని ఈ డ్రెస్కి ఏంటంటే నేను థ్రెడ్ పెట్టకుండానే ఈ క్లాత్ తోటే కుట్టేస్తున్నాను అనమాట. దీంతో కూడా చాలా బాగా అయితే ఫినిషింగ్ అనేది వచ్చిందండి, కరెక్ట్గా అయితే నిలబడింది.
నెక్ అయితే మొత్తానికి పైపింగ్ అయితే ఈ విధంగా వేసుకున్నానండి. చూడండి, నీట్గా అయితే వచ్చింది. పైపింగ్ ఫినిషింగ్ అనేది నీట్గా అయితే వచ్చింది. రౌండ్ అనేది ఈ విధంగా అయితే కుట్టుకున్న తర్వాత మనం నేనైతే దీనికి హుక్స్లు అయితే ఇచ్చానండి. కొంతమంది అయితే కాజాలు కూడా అది బటన్స్ కూడా వేస్తారు. నేను హుక్స్లు కాజాలు అయితే వేస్తున్నానండి. హుక్స్లు పట్టి వేయడానికి ఏంటంటే మనం ఒక పీస్ అయితే తీసుకుని మనం లోపలికి ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలండి. ఒక టూ ఇంచెస్ వెడల్పు అయితే ఒక త్రీ తీసుకోవాలి. ఫోల్డింగ్లో ఒక వన్ ఇంచ్ అయితే పోతుంది అటు ఇటు. టూ ఇంచెస్ వెడల్పున ఒక ఒక క్లాత్ పీస్ అయితే తీసుకుని ఈ విధంగా అయితే కుట్టుకుని అక్కడ పెట్టుకోవాలండి. జాయింట్ చేసుకోవాలి అక్కడ నుంచి అయితే. అదైతే మీకు మిస్ అయిందండి, వీడియో ఆగిపోయింది. ఏంటంటే కాల్ వచ్చింది, ఈ వీడియో ఆగిపోయిందండి. నేను అదైతే చూపించలేదు. దానికి జాయింట్ ఇలా అటాచ్ చేసుకుని జాయింట్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా అయితే మనకి హుక్స్లు అయితే ఇటువైపు వస్తాయి, కాజాలు అయితే జాయింట్ చేసుకున్న ముక్క పైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను నెక్కి మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి. ఫినిషింగ్ అనేది మనకి మొత్తం వచ్చేస్తుంది ఈ స్టిచ్ తోటి. చూడండి, ఈ విధంగా అయితే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిందండి, నెక్ మొత్తం వేయడం. నెక్స్ట్ అయితే బ్యాక్ పార్ట్ తీసుకుందాం, కాలర్ వైపు. దీన్ని మనం ఏంటంటే ఈ రెండు అయితే జాయింట్ చేసుకుందామండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ షోల్డర్స్ అయితే మనం జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే డబల్ స్టిచ్ వేసుకోండి. షోల్డర్స్ కుట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకుందామండి. హ్యాండ్స్ అయితే వేసుకుందాం మనం. టూ హ్యాండ్స్ వేసుకున్న తర్వాత మనం కాలర్ అయితే ఎలా వేయాలో చూద్దామండి. హ్యాండ్స్ అయితే జాయింట్ చేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో కుడతారండి.
నేనైతే ఎలా కుడతానో నా పద్ధతిలో అయితే మీకు చూపిస్తాను. నాకైతే ఇలా కుడితేనే ఈజీగా అనిపిస్తుంది. నేను ఫస్ట్ నుంచి అయితే అది బ్లౌజెస్ ఏంటి, డ్రెస్సెస్ ఏంటి, ఏదైనా సరే నేను ఇలానే కుడతానండి. ఫస్ట్ నుంచి జాయిన్ చేసుకుంటూ వచ్చేస్తాను చూసుకుని. షోల్డర్ అయితే ఒకసారి చూసుకోండి. నేను మళ్ళీ డ్రెస్ మెజర్మెంట్ తోటి అయితే చూసుకుని కొంచెం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకుంటున్నాను. షోల్డర్ అయితే అయితే మనం త్రీ పెట్టుకున్నాం కదండి, మెజర్మెంట్ డ్రెస్కి ఎంత ఉందో అంతే తీసుకోండి. హ్యాండ్ అయితే చూడండి, నేను ఇలా మధ్యలో పెట్టుకుని షోల్డర్కి మధ్యలో పెట్టుకుని ఈ విధంగా అయితే స్టిచ్ చేసేటప్పుడు ఏ విధంగా మనం పెట్టుకుంటూ వెళ్తామో అదే విధంగా పెట్టుకుంటూ వెళ్ళి అక్కడి నుంచి అయితే నేను కరెక్ట్గా కుట్టుకుంటూ వచ్చేస్తాను. ఇది మనం డాట్స్ ఇస్తాం కదా సెంటర్లో, ఆ డాట్కి అయితే నాకు కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. నేను ఇంకా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతాను. ఇదే హ్యాండ్ అనేది నాకైతే ఇలా ఈజీగా అయితే ఈజీగా అయిపోతుంది, ఈజీగా అనిపిస్తుంది. ఫస్ట్ నుంచి ఇదే విధంగా అయితే నేను కుట్టుకుంటూ వెళ్తానండి. కొంతమంది ఏంటంటే ఫస్ట్ నుంచి మధ్యలో జాయింట్ నుంచి అయితే స్టిచ్ చేసుకుని మళ్ళీ మనకి హ్యాండ్ ఇటువైపు తిప్పుకుని మళ్ళీ నెక్స్ట్ వైపు అయితే వేసుకుంటారండి. ఆ విధంగా అయితే నాకు కొంచెం కష్టం అనిపించి నేను ఈ టైప్లో అయితే కుడతానండి. నాకు ఇలానే ఈజీగా అవుతుంది, హ్యాండ్ కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. మధ్యలోంచి చివరికి కుట్టుకుని మళ్ళీ నెక్స్ట్ తిప్పుకొని మళ్ళీ అటువైపు కుట్టుకోవాలంటే కష్టమైపోతుందని నేను ఇదే మెథడ్ అయితే నేను ఫాలో అవుతాను. మనకి హ్యాండ్స్ ఏంటంటే కట్ ఇస్తాం కదండి, కొంచెం కట్ చేసుకుంటాం కదా జాయింట్ దగ్గర, హ్యాండ్ మనం కరెక్ట్గా రావాలి సెంటర్లో, కానీ అదేంటంటే మనకి కరెక్ట్ షోల్డర్ జాయింట్ దగ్గరికి వచ్చేలా చూసుకుంటూ కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం కాలర్ కట్ చేసుకుందామండి. కాలర్కి చూడండి, నేను నెక్లో కొంచెం హాఫ్ అయితే నేను హాఫ్ అయితే తీసుకున్నాను. ఒక టూ ఇంచెస్ వరకు అయితే నేను నేను మార్క్ చేసుకున్నానండి. టూ ఇంచెస్ వరకు మార్క్ చేసుకుని అక్కడ నుంచి అయితే మనం బ్యాక్ పార్ట్ నెక్ వరకు అయితే మనం టేప్ తీసుకుని ఈ విధంగా చూసుకోవాలండి ఎంత వచ్చింది అనేది. సిక్స్ వచ్చింది అనుకుంటా, సిక్స్ వచ్చింది. దీనికి మనం ఏంటంటే ట్వెల్వ్ ఇంచెస్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేసి చూసుకున్నాం కదండి, సిక్స్ వచ్చింది, దానికి డబల్ ట్వెల్వ్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. చూడండి, ట్వెల్వ్ ఇంచెస్ అయితే మనకి కరెక్ట్గా కాలర్కి అయితే సరిపోతుంది. దీంట్లో ఏంటంటే మనం అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి ఫోల్డింగ్లో మనకి స్టిచ్చెస్ వేస్తాం కదా, అందుకని ఫోల్డింగ్లో పోతుంది ఒక హాఫ్ హాఫ్ ఇంచెస్ అయితే. ఒక హాఫ్ ఇటు హాఫ్ అంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే థర్టీన్ పెట్టుకుంటే మీకు కాలర్ అనేది సరిపోతుంది. కాలర్ మనం తీసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా ముడతలు లేకుండా రావాలంటే మనకి ఏ విధంగా కట్ చేసుకోవాలో చెప్తాను కదండి. రౌండ్ అయితే మనకి మెయిన్ ఇంపార్టెంట్ అండి కాలర్కి. ఈ విధంగా రౌండ్ అయితే తీసుకోవాలి.
కొంచెం మనం చాలామంది అయితే స్ట్రైట్ ముక్క తీసుకుని కాలర్ అనేది జాయిన్ చేస్తారు. అదైతే మనకి ఫోల్డింగ్స్ ఫోల్డింగ్స్ పడిపోయి మనకి కాలర్ అనేది సరిగ్గా రాదండి. మనం సెంటర్లో కొంచెం రౌండ్ తీసుకోవాలి. ఈ విధంగా చూడండి, నేను తీస్తున్నాను. ఇలా లోపలికి వచ్చి మళ్ళీ కిందకి రావాలి. ఇలా కొంచెం రౌండ్ షేప్లో తీసుకుంటే మనకి నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి. ఈ కటింగ్ దగ్గరే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అయితే నేను కాలర్కి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. దానికి ఒక హాఫ్ ఇంచ్ కిందకి, ఒక హాఫ్ ఇంచ్ పైకి, టూ ఇంచెస్ వచ్చినా సరిపోతుందండి collar. Half inch half inch మనం ఖర్చులోకి కుట్టుకునే ఖర్చులోకి పోతుంది కదా, అది ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. తీసుకోవాలి. చూడండి, కాలర్ అయితే కాలర్ అయితే ఈ విధంగా తీసుకోవాలి. తీసుకుని మనం పైన వైపు ఒక హాఫ్ ఇంచ్కి పైన వైపు నుంచి ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకుని వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోండి. స్టిచ్ అయితే వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత ఇలాగా నాట్స్ అయితే పెట్టుకోవాలండి. నేను కంపల్సరీ రౌండ్ మనం ఎక్కడ రౌండ్ తీసుకున్నా నెక్కకైనా సరే కాలర్కైనా మనకి రౌండ్ తిరిగేసరికి మనకి నాట్స్ పెట్టుకుంటేనే ఆ రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా నాట్స్ పెట్టుకున్న తర్వాత ఈ రౌండ్ చూడండి కరెక్ట్గా ఎంత ఎంత కరెక్ట్గా తిరిగిందో రౌండ్. ఆ నాట్స్ పెట్టడం వల్ల అయితే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్ షేప్లో అయితే వస్తుంది. ఇలా మనం తీసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి సన్నగా చివరికి బాగా చివరికి చాలా సన్నగా అనేది మనం ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. బాగా లాస్ట్గా అయితే వేసుకోండి, నీట్గా ఉంటుంది కాలర్ అనేది. ఖర్చు అయితే ఎక్కువ పెట్టకండి. ఈ విధంగా అయితే మనం ఇంకొక ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం కాలర్కి. మనం ఫ్రంట్ పార్ట్లో టూ ఇంచెస్ వరకు వదిలిపెట్టుకుని మార్క్ చేసుకున్నాం కదండి. అక్కడి నుంచి అయితే మనం స్టిచ్ అనేది స్టార్ట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి ఫస్ట్ టూ లేయర్స్ క్లాత్ తీసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక లేయర్ వదిలిపెట్టేసుకోవాలి. నేను కాలర్ తీసుకునేటప్పుడు ఏంటంటే త్రీ లేయర్స్ అయితే నేను తీసుకున్నానండి. ఎందుకంటే ఇది కొంచెం థిక్గా ఉన్న క్లాత్ అని చెప్పాను కదా, అందుకని త్రీ లేయర్స్ తీసుకుంటే సరిపోతుంది. నేను బకరం ఏమీ యూజ్ చేయలేదు, క్లాత్ బాగానే ఉంది కదా అని. బకరం కొంతమంది అయితే బకరం అయితే వేస్తారండి. కొంచెం పలుచగా ఉన్న క్లాత్కి అయితే దీనికి అవసరం లేదు, మందంగా ఉంది కదా, నా దగ్గర కూడా అందుబాటులో లేదండి, అవైలబుల్గా లేదు. అందుకని నేను ఇదే ఇది ప్యాంట్ క్లాత్ కదండి, ఇదైతే మందంగా ఉంది కదా, ఇదే వేసేసాను. ప్యాంట్ క్లాత్ అయినా కూడా బకరం లేకుండా కూడా కాలర్ అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చిందండి.
వన్ సైడ్ అయితే టూ లేయర్స్ తోటి కుట్టు వేసుకున్నాం కదండి, ఇదైతే అయిపోయింది. నెక్స్ట్ అయితే చూడండి, వన్ సైడ్ అయితే అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ వన్ సైడ్ ఇంకా ఒక లేయర్ ఉంది కదండి, అది కూడా కుట్టు వేసేసుకోవాలి. చాలా నీట్గా వేసుకోవాలి. వెనక వైపు కూడా కుట్టు పడేటట్టు చూసుకుని వేసుకోండి. పైకి కిందకి కాకుండా కుట్టు స్ట్రైట్గా ఉండే విధంగా చూసుకుని వేసుకోండి. ఈ విధంగా అయితే కుట్టుకోవాలి. ఇక్కడ సైడ్ కూడా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫోల్డింగ్స్ అనేవి ఏమీ లేకుండా ఎంత నీట్గా వస్తుందో చూడండి. కాలర్ చూసారు కదా, కాలర్ అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. స్టిచ్ కూడా చాలా నీట్గా ఉంది. అదేవిధంగా ఫోల్డింగ్స్ అనేవి కాలర్కి ఎక్కడ ఫోల్డింగ్స్ పడకుండా నీట్గా వచ్చింది. మనం స్టిచ్ చేసుకు అదే కటింగ్ చేసుకునే విధానం బట్టి మనకి కాలర్ అనేది చాలా నీట్గా వస్తుందండి. నేను ఇంకొక స్టిచ్ వేసుకున్నాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని. చూడండి, ఇది ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే కాలర్ చూడండి, షేప్ అనేది కూడా బాగా తిరిగింది. ఈ విధంగా అయితే మనం కాలర్ నెక్ అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళు కూడా ఈ మెథడ్లో మీరు కటింగ్ అనేది చేసుకున్నారంటే కాలర్ చాలా నీట్గా వస్తుందండి. ఫోల్డింగ్స్ లేకుండా మీరు కుట్టేయచ్చు. కొత్తగా నేర్చుకునే వారికి కూడా ఈ విధమైన కటింగ్ చేసుకుంటే మీరు కూడా చాలా ఈజీగా కాలర్ అనేది మీరే స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే జా సైడ్ జాయింట్స్ అయితే చేసుకుందామండి. సైడ్ అయితే మీరు హ్యాండ్ అయితే ఇలా పెట్టుకుని చూడండి. మనం కటింగ్ చేసేటప్పుడు ఏంటంటే మనం మార్క్ చేసేసుకోవచ్చండి, ఎంతవరకు ఉంది ఖర్చు అనేది తెలిసిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి చూసుకుని కుట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కొత్తగా కుట్టు వాళ్ళ కోసం అయితే నేను ఈ విధంగా చూపిస్తున్నాను. మీకు పర్ఫెక్ట్గా రావాలంటే మీరు కుట్టేటప్పుడు కూడా ఈ విధంగా చూసుకోండి. మీకు ఏ తేడా అనేది లేకుండా అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది సైడ్ జాయింట్స్. ఈ విధంగా అయితే మీరు ఒకసారి హ్యాండు అదేవిధంగా చంక దగ్గర ఇవి చూసుకోండి. చూడండి, నేనైతే ముందే మార్క్ చేసుకున్నాను కదా, ఆ మార్క్ దగ్గర అయితే చేసుకోవచ్చు. మీరు టేబుల్ పైన వేసుకుని కరెక్ట్గా మీరు మార్క్ చేసుకోండి. కటింగ్ చేసిన తర్వాత కూడా మీకు పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే నేను ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకుంటున్నానండి. జాయింట్ చేయడం అయితే అయిపోయిందండి. మనం సైడ్ స్కర్ట్స్ అయితే కుట్టుకుందాము. ఇవి అయితే ఎలా వేయాలో చూపిస్తాను. ఇవి కూడా కొంతమందికి ఏంటంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి సరిగా రాదండి. ఫస్ట్ కుట్టు అయితే సరిగ్గానే వేసేస్తారు, కానీ సెకండ్ కుట్టు వేసేటప్పటికి అది సాగిపోకుండా వేయాలన్నమాట. ఇది సాగిపోకుండా వేయాలంటే ఎలా చేయాలనేది నేను చెప్తాను. ఫస్ట్ అయితే కుట్టు వేసుకునేటప్పుడు ఫస్ట్ కుట్టు వేసుకునేటప్పుడు అయితే కొంచెం ఫోల్డింగ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకుని అయితే ఇలా నార్మల్గా అయితే కుట్టేసుకోవచ్చండి. ఈ విధంగా నార్మల్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. స్కర్ట్స్ దగ్గర ఏంటంటే మనం ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి.
ఇక్కడికి వచ్చేటప్పటికైతే మనం ఇది అలా సూది దించుకోవాలండి. సూది దింపుకుని ఈ విధంగా అయితే తిప్పుకొని కుట్టుకోవాలి. మళ్ళీ ఇలా సూది దింపుకుని అక్కడైతే ఇలా ఫోల్డింగ్ చేసుకుని అయితే కుట్టుకుంటే అక్కడ నీట్గా అనేది వస్తుందండి ఫినిషింగ్, ఫోల్డింగ్స్ లేకుండా. తర్వాత కుట్టు కూడా ఇలా నార్మల్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ చివరికి వేసే కుట్టు ఎలా వేయాలో చూపిస్తాను, చెప్తానండి. నెక్స్ట్ ఈ చివరికి కుట్టు వేసుకునేటప్పుడు మనం ఏంటంటే ఇది ఫోల్డింగ్స్ అనేవి రాకుండా సాగిపోకుండా ఉండాలంటే నేను చివరికి లాస్ట్కి చేయి పెట్టాను చూడండి, వేలు పెట్టుకుని కుడుతున్నాను కదా. మనం కుట్టేది ముందుకు వెళ్లకుండా కొంచెం కొంచెం వరకు నేను చెయ్యి పెట్టుకుని కుడుతున్నానండి. మనం కుట్టేటప్పుడు వదిలేయకుండా మనం వేలు అనేది పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలండి. అలా అయితే మనకి కాటన్ క్లాత్లు అలాంటివి ఉంటాయి కదా, అవి అయితే సాగిపోకుండా వస్తాయండి. ఈ విధంగా అయితే మనం స్కర్ట్స్ కుట్టుకునేటప్పుడు ఈ విధంగా ఈ టిప్ ఫాలో అవి కుడితే నీట్గా అనేది వస్తుందండి. మనకి ఎక్కడ ముడతలు ఫోల్డింగ్స్ అనేవి లేకుండా వస్తుంది. రెండో వైపు కూడా సేమ్ ఇప్పుడు చూపించినట్లుగానే రెండో వైపు కూడా వేసేసుకుందామండి కుట్టు, సేమ్ అదే విధంగా. స్కర్ట్స్ కుట్టుకున్న తర్వాత కింద వైపు కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. చూడండి ఫినిషింగ్ అయితే ఎలా ఉందో, చాలా నీట్గా వచ్చింది కదండి. కాలర్ అదే పైపింగ్ కూడా డ్రెస్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి ఈ విధంగా కుడితే. మరిన్ని ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి వీడియో నచ్చితే కనుక. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరో వీడియోలో కలుద్దాం.